శతక సాహితీ సరస్వతికి నమస్కారం. మేకలొక కోటి చనినను ప్రాకటముగ ఒక్క కోతి పర్ణం బెక్కున్, ఆ కపులు కోటి చనినను కోకోయని యొక్క నక్క కుయురవేమా. ఇది ఒక అద్భుతమైన పద్యం, చాలా చక్కని పొడుపు కథ లాంటి పద్యం. వేమన ఎంత చక్కని ప్రహేళిక వంటి పద్యాన్ని అందించాడో మనకి ఇది ఉదాహరణ ఈ పద్యం. మేకలొక కోటి చనినను, సాధారణంగా చూస్తే ఒక కోటి మేకలు చచ్చిపోయినా సరే అని దీని అర్థం. కానీ ఎంత చక్కగా దీన్ని వేదాంతపరంగా అన్వయించాడంటే, మేకని సంస్కృతంలో అజ అంటారు. ఈ అజ శబ్దానికి అర్థం బ్రహ్మ అని అర్థం ఉంది. అంటే కోటి మంది బ్రహ్మలు చనిపోయినా సరే బ్రహ్మ యొక్క ఆయు ప్రమాణం చాలా దీర్ఘముగా ఉంటుంది. అటువంటి ఆ బ్రహ్మదేవుడు వంటి వారు ఒక కోటి మంది వారందరూ కూడా కనుమరుగైపోయినప్పటికీ ప్రాకటముగా ఒక్క కోతి పర్ణం బెక్కున్, కోతి ఆకు మీద ఎక్కుతుందిట. కోతి అంటే సంస్కృతంలో హరి, హరి అనే శబ్దానికి కోతి అనే అర్థం ఉంది. హరి అంటే విష్ణువు అనే అర్థం అని కూడా ఉన్నది. ఈ విష్ణువు ఒక కోతి పర్ణం బెక్కున్, కోటి మంది బ్రహ్మదేవులు అంతరించిపోయి మొత్తం జలమయమైపోతే ఈ సృష్టి అంతా కూడా ఈ హరి అంటే ఈ మహావిష్ణువు పర్ణం బెక్కున్ వటపత్రశాయి అయి ఉంటాడు. ఆయన ఒక మర్రి ఆకు మీద ఈయన మాత్రమే ఉంటాడు. ఆ కపులు కోటి చనినను, ఇటువంటి హరులు, ఇటువంటి విష్ణుమూర్తులు వీళ్ళు ఒక కోటి మంది వెళ్ళిపోయినా కూడా కోకోయని ఒక్క నక్క కూయురవేమా. కోకో అని ఒక నక్క, నక్క అంటే శివ అంటే నక్క అనే అర్థం ఉన్నది సంస్కృతంలో. అంటే శివుడు కుక్కుటేశ్వరుడై కొక్కరో కో అని కూశాడు. కనుక ఈ శివుడు, ఈ పరమేశ్వరుడు కోటి మంది బ్రహ్మలు అంతరించిపోయిన తరువాత, కోటి మంది విష్ణువులు అంతరించిపోయిన తరువాత కూడా ఈ పరమశివుడు కోకో అని కొక్కరో కో అని కూస్తాడు, మేలుకొమ్మంటాడు, మేలు కొలుపుతాడు, మళ్ళీ సృష్టి ప్రారంభమయ్యేలా చేస్తాడు. అటువంటి ఆ సదాశివుణ్ణి, ఆ పరమశివుణ్ణి మీరందరూ కూడా భక్తితో పూజించండి. సాధనా మార్గంలో మీరందరూ కూడా ఆ శివుని ధ్యానిస్తూ సాగండి. ఓం నమః శివాయ.